హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మూడు అదిరిపోయేటటువంటి శుభవార్తలు ప్రకటించారు. సో ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ బోర్డు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆధార్ కార్డుకి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఒకసారి చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి, అంటే ఆల్రెడీ నిన్నటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అన్ని జిల్లాల్లోని ఆధార్ నమోదు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్లు మరియు వార్డు సచివాలయ కార్యదర్శి శివప్రసాద్ సూచించారు. ఆరేళ్లలోపు చిన్నారుల పేర్లతో కొత్తగా ఆధార్ నమోదు, అలాగే పాత వాటికి సంబంధించి మార్పులకు ఏర్పాటు చేయాలని అన్నారు. కాగా రాష్ట్రంలోని ఆరేళ్లలోపు ఎనిమిది పాయింట్ యాభై మూడు లక్షల మంది ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించారు. ఆ పైబడిన వారికి సంబంధించి నలభై రెండు పాయింట్ పది లక్షల వరకు ఆధార్ అప్డేట్ నమోదు పెండింగ్లో ఉన్నట్లు చెబుతున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరేళ్లలోపు వయసు కలిగిన చిన్నారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి కొత్త ఆధార్ కార్డులు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ ఆధార్ కార్డు ఉండి పది సంవత్సరాలు గడిచి ఉంటే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో మీ యొక్క పేరు కానీ, మీ యొక్క అడ్రస్ కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, అడ్రస్ అంటే ముందు ఒక చోటు ఉండి ఇప్పుడు వేరొక చోట అడ్రస్ మారిపోయి ఉంటే అలాంటి వాళ్లకు చక్కగా ఉపయోగపడుతుంది. మీ అడ్రస్ కూడా మార్చుకోవచ్చు. సో మీ ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అన్నమాట. సో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి అంటే ఆల్రెడీ ప్రారంభించారు. ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆధార్ శిబిరాలు గ్రామ వార్డు సచివాలయంలో నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ఆ యొక్క శిబిరాలకు వెళ్ళి ఆధార్ కార్డుకి సంబంధించి కరెక్షన్స్ చేసుకునే వాళ్ళు కరెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పిల్లలకు ఆరు సంవత్సరాలు నిండి ఉంటే కనుక వారికి కొత్త ఆధార్ కార్డు చేయడం, అలాగే కొంతమంది ఏంటంటే ఆధార్ కార్డు అనేది అప్డేషన్ చాలామంది అంటే నలభై రెండు పాయింట్ పది లక్షల మంది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేదని చెప్పి ఏపీ ప్రభుత్వం గుర్తించారు. అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోండి. సో ఈ విధంగా ఆధార్ కార్డుకి సంబంధించి మూడు శుభవార్తలు రావడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.